Hi friends, welcome to Nagaraju G N channel. April ఇరవై ఐదో తారీఖు శుక్రవారం రోజు అయితే తుమ్మలబీడుకి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఎద్దులు అయితే రెండు లోడ్లు అయితే ఉన్నాయి. ఇవాళ మనం మన వ్యాపారస్తులు మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మంచి పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. శుక్రవారము అయితే లోడ్లు అయితే ఉదయాన్నే అయితే రావడం జరిగింది. చూద్దాము ఏ ధరలు అయితే ఉన్నాయో. ఎద్దులు కానీ మీకు క్లారిటీగా అయితే చూపెడతాను చూడండి. చూస్తున్నారు కదా, ఫస్ట్లో అయితే చూపెడతాను చూడండి. మంచి దిట్టంగా అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినా అన్న కాడే నిలవండి.
అరవై ఐదు చెప్తాను. ఒకటి అరవై ఐదు చెప్పాను.
మన చెన్నపన్న గారు చూడండి ఫస్ట్ కాడే. అన్న ఏం చెప్పినావు?
ఒకటి అరవై ఐదు చెప్పాను.
ఒకటి అరవై ఐదు.
ఒకటి కడబొల్లను
పళ్ళు కడబళ్ళు. పనికి ఎట్లా వస్తాను ఇప్పుడు?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా
ఎట్లా ఉంటే ఎట్లాను చూడండి. లక్ష అరవై అరవై లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పినారు కాడివి.
ఐదు వేలు చెప్పిన.
అన్న బయటకి తీయను చూద్దాం. చూడండి కాలు అయితే ఏ తప్పులు అయితే లేవు చిన్నపన్న గారు. ఫస్ట్ కాడివి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. అన్న ఎన్ని కార్డులు ఉన్నాయి మీవి?
మనం రెండే కార్డులు చెప్తాం.
రెండో కార్డులేనా? ఈసారి రెండు కార్డులు అయితే తేవడం అంటే జరిగింది. పనికి ఎట్లా వస్తాను ఇవి?
ఇప్పుడు ఎట్లుండో అట్లా చెప్పినారు.
ఒకే పక్కనా?
అంటే రెండు పక్కలు చెప్పినారు, మనం గ్యారంటీ కట్టి చూపెడతాం. వాళ్ళు వస్తే బండి కానీ గుంట కానీ
అదే వాళ్ళకి ఆ పక్క అనుకుంటే ఆ పక్క. రైట్, సర్లే కట్టే.
ఆ పక్క వస్తే ఆ పక్క.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన చిన్నపన్న గారు రెండో కాడి. ఇద్దరు అయితే మంచి దిట్టంగా అయితే ఉన్నాయి. ఈ మకం దిప్పు ఇట్లాగా ఇట్లా ఈ మకం ఈ మకం దిప్పు. చూసినారు కదా, సైజుల్లో కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నది. కలర్లు కలర్లు మామూలుగానే ఉండాలి. ఎద్దులు అయితే బాగానే ఉండాలి. అన్న ఏం చెప్పినావు? నిలబెట్టాను నిలబెట్టు.
యాభై ఐదు చెప్తాను.
లక్ష యాభై ఐదా? లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్పినారు చూడండి. కాలుగా నేను నీట్గా చూసుకొచ్చి ఏ తప్పులు అయితే లేవు. నిలబెట్టాను. నా పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లుండవు అట్లా రెండు పక్కలు చెప్పినారు, మనం ఆ పక్క పోతే ఆ పక్క కట్టి చూపెడతాం.
ఒకే పక్కే. రైట్. ఇప్పుడు గ్యారెంటీ అయితే ఆ పక్కే సార్.
గ్యారంటీ అంటే ఇప్పుడు ఎట్లుండవు అట్లే.
రేటు యా లక్ష ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు చెప్తాను.
ఏమన్నా ఫై ఫైనల్ రేట్ ఏ రేట్లో ఇవ్వచ్చు?
ధరలు మాట్లాడుకోవచ్చు అని ఫిక్స్ ఏం లేదు.
ఫైనల్ రేట్
ఫైనల్ రేటా మనకి ఫిక్స్ ఏం లేదన్నా ధరలు మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోవచ్చు. అది
వాటికైనా వ్యాపారం గ్యారంటీ ఏం లేదు. ఎట్లా ఎట్లుగా నిలుస్తాం ఇది.
అది ఇవి లక్ష యాభై వేల
ఒకటి యాభై ఐదు చెప్పిన, ఒకటి అరవై ఐదు చెప్పినాను.
ఇవి లక్ష యాభై ఐదు వేలు ఈ కాడైతే చెప్తున్నారు. లక్ష అరవై ఐదు వేలు అయితే అరవై ఐదు వేలు అయితే ఈ కార్డు చెప్తున్నారు. మీకు ఈ రెండు కార్డులు ఏమన్నా నచ్చినట్టయితే మన చెన్నపన్న గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
అన్న నెంబర్ చెప్పనా? డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. ఇంకొకసారి చెప్పనా?
డెబ్బై ఐదు
సెవెన్ ఫైవ్
అరవై తొమ్మిది
సిక్స్ నైన్
నాకు నీకు ఇంగ్లీష్లో
చెప్పు, నువ్వే చెప్పు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
కర్ణాటక అని చెప్పాలా?
కన్నడ ಎಪ್ಪತ್ತೈದು ಅರವತ್ತೊಂಬತ್ತು ಹದಿನೇಳು ಮೂವತ್ತಾರು ಎಂಬತ್ತೊಂದು.
ಎಪ್ಪತ್ತೈದು ಅರವತ್ತೊಂಬತ್ತು ಹದಿನೇಳು ಮೂವತ್ತಾರು ಎಂಬತ್ತೊಂದು.
ఇది చెన్నప్ప నగర్ నెంబరు. మీకు ఏమన్నా ఈ రెండు కార్డులు నచ్చినట్టయితే ఆ నగర్కి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజులో అయితే ఈ వారం అయితే చాలా ఎద్దులు అయితే రావడం జరిగింది. చూద్దాము ఈ ఎద్దుల్ని ఏ ఏం ధరలు చెప్తారో బయటకైతే తెస్తాడు ఆ కార్డుని చూద్దాము. అంతలో అయితే ఈ ఎద్దులను అయితే చూసుకోవచ్చు.
మీసం వచ్చిందంటే
నిలబెట్టు, నిదానం నిదానం. చూడండి ఏ విధంగా అయితే ఉండవు ఇవి, మంచి కలర్లు అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు?
ఒకటి యాభై ఐదు అని.
ఒకటి యాభై ఐదు. పళ్ళు కడమలుపులు పనికి ఎట్లా వస్తాయి?
కడమలుపులు రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్ల ఎన్ని కార్డులు ఉన్నాయి ఈ వారం?
రెండు కార్డులు, ఒకటి సింగిల్.
రెండు కార్డులు ఒక సింగల్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రేటు ఏమంటివి? లక్ష లక్ష యాభై ఐదు వేల.
ఒకటి యాభై ఐదు.
కడమలుపులు పనికి ఒక పక్క అంటివి కదా, రెండు సైడ్లు.
రెండు సైడ్లు వస్తాయి.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. లక్ష యాభై ఐదు వేలు అయితే ఈ కాడ అయితే చెప్తున్నారు. చూడండి, మళ్ళీ ఇంకో కాడు ఉన్నా అవి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇక్కడ చూడండి రెండో కాడి బాగుండదు. అన్న ఏం చెప్పినా కాడివి?
ఒకటి అరవై.
ఒకటి అరవై. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ లక్ష అరవై వేలు అయితే ఈ కాడ అయితే చెప్పినారు.
నాకు తాల్సాం.
చూసినారు కదా. పళ్ళు
కడమలు
కడమలపల పనికి ఎట్లా వస్తాయని చెప్పినారు.
ఇప్పుడు ఎట్లుండవు అట్లా రెండు సైడ్లు వస్తాయి. ఇప్పుడు ఎట్లా అట్లా బాగా వస్తాయి.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా, కానీ రెండు సైడ్లు చెప్పినారంట. కానీ ఇప్పుడు ఎట్లుంటే అట్టే పనికంటున్నారు. దాంట్లో మనం మాట్లాడుకోవచ్చు రెండు కార్డులకి.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
నెంబర్ చెప్పను
ఇంకోటి అది పెడదాం.
పెడతావా? చూద్దాం. ఇంకొక సింగల్ ఎద్దు ఉందంట, అవి మళ్ళీ అది ఏ విధంగా అయితే ఉందో చూద్దాము.
ఏమయ్యా చుట్టమా ఏం
దుడ్డు
చూడండి, ఇది సింగల్ అయితే ఉందంట. ఏ సైజులో అయితే ఉందో చూడండి, మంచి సైజులో అయితే ఉంది. అన్న ఏం చెప్తున్నారు ఇది?
ఎనభై ఐదు
ఎనభై ఐదు. పళ్ళు
కడమలుపు
కడమలుపులు. పనికి ఏ పక్క వస్తుంది?
రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లా ఖర్చు పెడతారా?
ఖర్చు చేస్తాం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ లక్ష ఇది ఎనభై ఐదు వేలు అయితే చెప్పినారంట. పళ్ళు కడమలుపులు, రెండు పక్కలు అయితే గ్యారంటీ ఇస్తానంటున్నాడు అన్నగారు అయితే. ఈ రెండు కార్డులు ఈ సింగల్ అయితే ఉంది పరశురామ అన్నగారి దగ్గర. నా నెంబర్ చెప్పను, డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
పేరు పరశురాముడు కదా. ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
సర్లే, చూసినారు కదా మన పరశురామ అన్నగారు రెండు కార్డులు ఈ సింగల్ ఎద్దు, ఏ తప్పులు అయితే లేవు చూసుకోండి. ఈ కార్డు చూడండి, దూడ్ల పైకి అయితే ఉన్నవి.
వేసుకొచ్చాను.
నిలబెట్టు నిలబెట్టు, ఈ మాకు తిప్పు. నా ఏం చెప్పినాను?
నువ్వు ఒకటి ముప్పై చెప్తారా?
ఒకటి ముప్పై. పళ్ళు కడపళ్ళు.
కడపల్లో
పనికి ఎట్లా వస్తుంది?
రెండు పక్కల వస్తాను.
రెండు పక్కల.
రెండు పక్కల
లక్ష ముప్పై వేలు అయితే చెప్పినారు కాడి.
మామ కొట్టాడతామా ఎద్దులు?
ఎన్ని కార్డులు వచ్చినాయి?
రెండు కాయలు.
రెండు కార్డులు. చూడండి మన దుర్గా అన్న గారు. సర్లే కట్టే. ఇది రెండో కాడు కానీ మన దుర్గా అన్న గారు చూడండి, చిన్న సైజులో అయితే ఉన్నాయి.
ఇవేం చెప్పినాను?
ఇవి ఒకటి పదహైదు చెప్తాను.
పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
డబుల్ ఇవి ఇప్పుడు ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లుండవు అట్లనా?
ఇప్పుడు ఎట్లా వస్తాయి?
రేటు మాట్లాడుకోవచ్చు రెండు కార్డులు.
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పాను.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. ఫిక్స్ లేదు కదా రేట్లు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు.
రైట్. ఈ రెండు కార్డులు అయితే చూసినారు కదా. రైతులు అయితే వచ్చినారు ఉదయాన్నే అయితే ఎద్దులు చూసేదానికి. ఎవరి నుంచి వచ్చినారో తెలియదు. మన దుర్గన్న గారు అయితే చూస్తున్నారు.
యాదానికి ఎవరిది అక్కడ ఇంకోటి అది.
చూడండి, ఇవి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూద్దాము ఏం ధరలు అయితే చెప్తారో. మామగా ఇట్లా పట్టు చూడండి, ఇవి ఏ విధంగా అయితే ఉండవు అనేది. మామ ఏం చెప్పినావు?
ఇదా ఒకటి ఎనభై
ఒకటి ఎనభై. పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
కడగోళ్ళు. ఇప్పుడు ఎట్లా అట్లా
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా? లక్ష ఎనభై వేలు అయితే రెండు పక్కల లక్ష ఎనభై వేలు అయితే చెప్పినారు. ఈ కార్డు చూడండి, సైజుల్లో అయితే ఉన్నాయి. మా నాగేశ్ మామగారు
ఇచ్చేవా?
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఎన్ని కార్డులు ఉన్నాయి?
రెండు కార్డులు ఉన్నాయి, రెండు కార్డులు వేసుకో.
రెండు కార్డులు ఉన్నాయి. ఏమైనా ఫిక్స్ ఏముందా ధరలు?
అంటే ధరలు ఏం లేదు, ఒంటిగానే ఇస్తాను, సాటిగానే ఇస్తాను. రేటు కూడా తగ్గించుకోవచ్చు, చెప్పిన కాటికి మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు.
ఓకే, వాళ్ళకి నచ్చి రైతుకి నచ్చిన కాటికి అడుకోవచ్చు, అడిగితే ఇస్తాం, లేకుంటే లేదు మనకి.
చూసినారు కదా, అది కరెక్ట్. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఈ కార్డు ధర వచ్చి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు అని కానీ చెప్తున్నారు. సర్లే కట్టే. ఈ కార్డు కానీ నాగేష్ గారు చూడండి, రెండో కార్డు ఇది ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇవేం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూద్దాము ధరలు ఏం ధరలు అయితే చెప్తారు అనేది. చూడండి అన్న, ఏం చెప్పినాను కార్డువి?
ఒకటి నలభై ఐదు నలభై ఐదు
ఒకటి లక్ష నలభై ఐదు వేల. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ లేదు కదా.
ఫిక్స్ అయితే లేదు. ఇంకా కడగోలు మలపలు ఇప్పుడు ఎట్లా అట్లే.
పనికి ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లే. లక్ష నలభై ఐదు వేలు అయితే ఈ కార్డు అయితే చెప్తున్నారు చూడండి.
అంటే రేపు వామ్ పెడతాను కదా, చాలా పెడతాను. మనిషికి వాడు సాధారణ మనిషి చేస్తాను.
నా ధరలు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏమైనా ఉందా?
ఏం లే,
ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు.
రైతు నచ్చిన కాడికి అడగవచ్చు, గిట్ట ఇస్తాము లేకుంటే లేదు.
పేరు నాగేష్.
నాగేష్
పనికి ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా అంటున్నావు కదా.
ఎట్లా అట్లా.
నెంబర్ చెప్పను.
Eight seven nine zero one nine one four nine two
Eight seven nine zero one nine one four nine two. పేరు నాగేష్.
Nagesh.
మీకు ఏమన్నా ఈ రెండు కార్డులో ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేసి నేరుగా ఆయన్ని ధరలు మా మాట్లాడుకోండి. చూసినారు కదా ఈ వారం అయితే ఏ విధంగా అయితే ఉండవు అనేది. మళ్ళీ ఇప్పుడు క్లారిటీగా మళ్ళీ చూపెడతాను చూడండి ఫస్ట్ నుంచి అయితే ఎద్దుల్ని. సర్లే కట్టే రైతులు అయితే చూస్తున్నారు చూడండి. చూసినారు కదా ఈ వారం అయితే ఈ విధంగా అయితే బస్సులు అయితే రావడం జరిగింది. మంచి సైజులోగానే ఉన్నది.
గడ్డి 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 అంటే ఇట్లా ఉండాల. చిన్నగా
చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వారం ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు శుక్రవారం రోజు అయితే ఈ విధంగా అయితే రావడం జరిగింది తుమ్మలబీడుకు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ కానీ చేయండి.
వచ్చారా?
మీకు ఎద్దులు ఏమన్నా నచ్చినట్టయితే వ్యాపారస్తుల నెంబర్ ఇచ్చినారు కదా, వ్యాపారస్తుల నెంబర్కి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
నేను పదివేలు అంటే వాన్ దమ్ దమ్ అనేదాకా తుట్టట్లు మేలు చేస్తాను.
ఇవి ఈ విధంగా అయితే ఉన్నాయి కదా ఈ వారానికి సంబంధించి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది.
సైడ్ పెడితే అట్లా లూజ్ కనగండి ఒక ఐదు మోపులు చెప్తారు అట్లే మొత్తం.